సివిజిల్ అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలతో నేను చేసుకునే మనవిని మీరందరూ కూడాను చాలా జాగ్రత్తగా వినాలని మనవి చేసుకుంటూ నమస్కారాలతోటి అర్థిస్తూ మీకు చెబుతున్నాను. మీరు జాబులు చేస్తానికి ఎందుకు వచ్చారా అని నేను బాధపడుతున్నాను. మీరు గేదెలు కాసుకుండి గేదెలను వదిలేసేసి జాబులకు వచ్చారా? ఏ మీకు బుర్ర బుద్ధి జ్ఞానం అనేది ఏమీ లేదా? ఏ ఎందుకని నేను సివిజిల్లో టికెట్ పెట్టిన వెంటనే, అంటే నేను పెట్టిన వెంటనే మీరు ఫోన్ చేసి నన్ను అడిగారు, మాకెందుకు పెట్టారు అని. పోలీస్ స్టేషన్కి కానీ లేకపోతే మండలంకి కానీ ఎంఆర్ఓకి కానీ పెట్టుకోవాలని చెప్పి చెప్పారు. మాకు సంబంధం లేదన్నారు. సంబంధం లేదని చెప్పి నాతో మాట్లాడి ఈ టికెట్ని ఏ విధంగా క్లోజ్ చేశారు మీరు? మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తారా? అధికారం మీ ఇష్టమా? నేను అందుబాటులో లేను, అందుబాటులో లేకపోతే నేను టికెట్ పెట్టిన వెంటనే నాకు ఎందుకు ఫోన్ చేశారు మీరు? నేను టికెట్ పెట్టిన వెంటనే మీరు ఫోన్ చేసి అడిగారు కదా, అడిగిన మీకు బుద్ధి జ్ఞానం లేదా? నేను అందుబాటులో లేనా? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నేను గైరాజర్లో ఉన్నాను, నా ఓటేమో పోస్టులో వేస్తున్నాము అని చెప్పి వాళ్ళు వచ్చారా? మీరందరూ మూకమ్ముడిగా దొంగోట్లు ఎంత తయారయ్యారా? ప్రభుత్వాన్ని అడ్డదిడ్డంగా చేయడానికి, ప్రజలను నాశనం చేయడానికి? నాకు సంబంధం లేదు, మాకు ఈ సివిజిల్లో ఎందుకు పెట్టారు మీరు? మండలం ఆఫీసులో పెట్టాలి అని చెప్పి అన్నారు, పోలీస్ స్టేషన్ లో పెట్టాలన్నారు. పోలీస్ స్టేషన్ లో పెడితేనేమో పోలీసులు తీసుకోరు. మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు గొడుగు చట్టం ఒకటి ఉపయోగించుకుంటూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా ఏనాడో రద్దు అయిపోయిన గొడుగు చట్టాన్ని మాత్రం అమల్లో పెడుతున్నారు మీ అధికారులందరూ. తప్పుడు అధికారులందరూ తప్పుడు పనులు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా దయతో నేను చెప్పిందంతా కూడా వినాలని అర్థిస్తున్నాను, తెలుసుకోవాలని ప్రార్థిస్తున్నాను, ఈ సమాజాన్ని కాపాడాలని పదే పదే కోరుకుంటున్నాను. సివిజిల్లో నేను టిక్కెట్ పెట్టినప్పుడు నాతోను ఫోన్ చేసి మాట్లాడిన అధికారి ఎవరైతే ఉన్నారో ఆ అధికారి నిజంగా చదువుకుండి ఉద్యోగంలోకి వచ్చాడా, లేకపోతే లంచాలు ఇచ్చి ఉద్యోగంలోకి వచ్చాడా? నాతో డైరెక్ట్ గాను నాకు సంబంధం లేదు అని చెప్పి, మాకు సంబంధం లేని విషయం అని చెప్పి మాట్లాడి నేను అందుబాటులో లేదని తప్పుడు సమాచారం ఎందుకు ఇవ్వాలి? తప్పుడు ఉద్యోగం చేస్తున్నాడా?
ఆ అధికారి సమాధానం చెప్పాలి నాకు. నాకు సంబంధం లేదు అని చెప్పన్న విషయాన్ని రాయడం మానేసేసి వేరే విధంగా నేను అందుబాటులో లేను అని చెప్పి ఎందుకు రాయవలసి వచ్చింది? నేను అందుబాటులో లేకుండా నాతో ఫోన్లో ఎందుకు వెంటనే మాట్లాడాడు? ఏ అధికారికి బుద్ధి, బుర్ర, జ్ఞానం ఏమీ లేదా? మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టుకోండి, ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టుకోండి, మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పన్నారు. నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లోను కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ తీసుకోలేదు? వాళ్ళని ఈఆర్ఓల్ని అక్కడ పిలిచి అడుగుతారు అని చెప్పి అన్నారు కదా, మీరు ఎందుకు అసలు కంప్లైంటే తీసుకోలేదు? ఎంఆర్ఓ ఆఫీసులో పెట్టాను, ఎక్నాలజ్మెంట్ కూడా ఉన్నది. ఎంఆర్ఓ కూడా స్పందించలేదు ఇప్పటికి. ఆర్టీఐ చట్టంలో పెట్టాను, 30 రోజులు టైం ఉంటుందా? సెక్షన్లు మాకు తెలవకపోవచ్చు, తెలుసున్న మీరు ఇది election టైం కదా, దేనికి సంబంధించిన సెక్షన్లు మీరు అన్ని చెప్తారు కదా, తప్పించుకునే సెక్షన్లు తెలుసు కానీ ఈ సెక్షన్లు తెలియవా? నాకు వెంటనే సమాచారం ఇవ్వాలని ఎంఆర్ఓకి తెలీదా? ఎందుకు ఇవ్వలేదు? మీరేమో అందుబాటులో లేరని చెప్పి ఎందుకని టికెట్ క్లోజ్ చేశారు? అంటే మీ ఇష్టానుసారం అయిపోతుందనా? అడిగేవాళ్ళు లేరనా? ప్రజలకు ఏమీ తెలియదనా? ఎంతో కొంత తెలుస్తుంది ప్రజలకి. నాలా చదువుకోని వాళ్ళకి ఎంతో కొంత తెలుస్తుంది. చదువుకుండి మూర్ఖుల్లాగా ప్రవర్తించే వాళ్ళు మీరు. election commissioner వారికి, Meena గారికి నా హృదయపూర్వక నమస్కారాలతో నేను చేసుకునే విన్నపం. సార్, నేను సివిజిల్లో నేను ఒక టికెట్ పెట్టాను సార్. ఆ టికెట్కి వారు వెంటనే స్పందించి నాతో మాట్లాడారు. ఫోన్ చేసి మాట్లాడి, మాకెందుకు పెట్టారు, మాకు సంబంధం లేదు, ఇది పోలీస్ స్టేషన్లో గాని మండల ఆఫీసులో గాని పెట్టుకోవాలని చెప్పి సలహా ఇచ్చి మాకు సంబంధం లేదన్నారు. తదుపరి ఆ టికెట్ని నేను అందుబాటులో లేదని చెప్పి క్లోజ్ చేసి పెట్టారు. అసలు ఏంటి సార్, వాళ్ళు చదువుకుండా వచ్చారా, చదువుకోకుండా వచ్చారా? అడ్డదిడ్డంగా ప్రజల్ని నాశనం చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు అధికారుల మీద మీరు చర్యలు తీసుకోవాలని నేను నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా యందు దయ ఉంచి ప్రజా సంక్షేమం కోసం ఇలాంటి తప్పుడు అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను.